ఈరోజు సండే స్పెషల్ బొమ్మిడి చేప, తెలంగాణ లాంగ్వేజ్ బొమ్మిడి చేపలు చూస్తున్నారుగా, ఇది బొమ్మిడి చేపలు. దాన్ని ప్రిపేర్ చేసేషన్ గురించి సన్నగా తురుముకున్న ఉల్లిగడ్డలు, చాపర్లో కొట్టిన ఉల్లిగడ్డలు దీన్ని ఫ్రై చేస్తున్నాం. ఈ బొమ్మిడి చేపలని వేడి నీళ్ళల్లో ఎందుకు ఉడకబెట్టాలంటే దానికి ఉన్న ఉసికే, దానికి ఉన్న దుమ్ము ధూళి ఏదైతే ఉంటుందో అది పోతుంది అనమాట. ఇవి కాగి కొంచెం మెత్తగా అయ్యి దానికి ఉన్న డస్ట్ పోయేంత పోయేంత వరకు ఈ ఉల్లిగడ్డల కారం పొడి, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలి. దానికి ఉన్న డస్ట్ ఇట్ట ఊసిపోతాయి, పట్టుకునే ఊసిపోతాయి. దాని తర్వాత దీన్ని కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బొమ్మిడి చేపల పులుసులో ఇలా చింతపండు నానబెట్టుకొని దాన్ని మంచిగా కడిగి కసాపిసా పిసికి దీంట్లో పోయాలి. దీంట్లో కొన్ని వాటర్, తగినన్ని వాటర్ పోసుకోవాలి ఆ ఉల్లిగడ్డ అనేది మంచిగా ఉడకడానికి. కొత్తిమీర ఇలా బాగా కలుపుకోవాలి. దానికి ఉన్న మట్టి, సన్న ఉసికే, దుమ్ము లాంటిది అవో అలా విడిపోతుంది. విడిపోయిన తర్వాత దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి రెడీ అవుతుంది. డీప్ ఫ్రైకి సిద్ధమవుతున్న మన బొమ్మిడి చేపలు అయిపోయాయి. సలసల కాగే నూనెలో బొమ్మిడి చేపల ఫ్రై. ఇదిగోండి మనం ఫ్రై చేసుకున్న బొమ్మిడి చేపలు. కూర కూడా రెడీ ఉన్నది. చింతపండు కూడా బాగా నానింది. ఇప్పుడు దీన్ని పిసికి దీంట్లో పోస్తాం. ఇలా పిసుక్కొని ఇప్పుడు మనం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్న బొమ్మిడి చేపలు కర్రీలో కలవబోతున్నాయి. ఫ్రై చేసుకున్నాయి, కలిసిపోయాయి. దీన్ని ఒక దీన్ని ఒక పది నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకుంటే గుమ్మగుమ్మలాడే తెలంగాణ బొమ్మిడి చేపల కర్రీ.